అండి ఇస్తున్నారా? ఇది బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్లో అమ్మవారి దేవి నవరాత్రుల సందర్భంగా కూర్చో అమ్మవారిని కూర్చోబెట్టారండి. చూస్తున్నారు కదా.
పదకొండవ రోజు.
దేవి గంభీరాం స్ఫురార్గో దుర్గా భగవతి భద్రాదిదేవధారదే జగత్స్వాహ.
దేవ్యువాచ స్వాహా.
సత్యమంగంతయానాత్రమిథ్యాకైత్యయోరథం త్రైలోక్యాధిపతి శుంభో శుంభశ్చాపజాతస్వాహ.
మిథ్యాతత్రేదేవిధం శ్రూయతాం అల్పబుద్ధిత్వాత్ ప్రతిజ్ఞాయా కృతాపురా స్వాహా.
యో మాంజేతి సంగ్రామే యో మే ధర్మం వ్యవోహతి యో మే ప్రకృతో లోకే సమే భద్రా భవిష్యతి స్వాహ.
శుంభో శుంభో వా మహాబలః మాజిత్వామింద్రేణాద్రవాణి మహాదేవేనోః స్వాహా.
యోగోవాచ స్వాహ.
తస్మై వందం దేవి పురహృపాకృతः త్రైలోక్యకస్మాస్తిష్ఠేదగ్రమిష్ఫలశుభయో స్వాహా.
పంచేతామదేత్యానాం సర్వే దేవానవర్గిధి తిష్టంతు ముఖే దేవి కిం పురస్త్రే త్వమేకకా స్వాహ.
సకలాదేవాస్తత్పదీశాన సంయుగే శుంభాదీనాం తేషాం క్రియాస్యస్యం ముఖం స్వాహా.
సాత్వం గచ్చ మయేవోక్త భాష్పం శుభ్రశుభ్రయోః కేశాకర్షణద్ధోతగౌరవామాగమిష్యతి స్వాహ.
దేవ్యువాచ స్వాహా.
ఏవమేతత్పరి శుభ్రో శుభ్రశ్చాద్రవేర్యవారు కిం కరోమి ప్రతిజ్ఞామే అజనాలోచితా పరా స్వాహ.
స్వాహా.
మార్కండేయపురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహాత్మ్యే పంచమ
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణదాస్పదా సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్త్యై పంచమాధ్యాయ దేవతాయై విష్ణుమాయాది త్రయో వింశతి శక్తిసహితాయై మహాసరస్వత్యై ఇమాం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. మహాసరస్వతీ మాతా కీ నమః పార్వతీపతయే.
మహాదేవ హర చెప్పాలందరూ కూడా.
ఓం నమశ్చండికాయై ఓం హ్రీం శివాయ స్వాహా.
యత్యాగణపజో దేవ్యా సుదోదాపర్శమూర్తః సమానశ్రుతాగమ్యదేత్యరాజా విశ్వనాథ్ స్వాహ.
తస్య దూతస్య సర్వాణి
ధరణి ప్రమాదః నామానే ప్రదాదిష్టాం కేశాకృష్ణవికరాం స్వాహ.
దేవోత్తిష్టదేవः సహ
ఋషిర్వాచ స్వాహ.
సహస్రాణామసురాణాం ధృతంజయో స్వాహా.
దేవి దుహినాద్రగుప్తా జగాదోచ్యే ప్రజాహేతి భువనం శుభ్రశుభ్రో స్వాహ.
ప్రీత్యాద్యభూతే మద్భర్తారం భవిష్యతి కుతో బలాన్యామేష కేశాగ్రహణవిస్ఫురాం స్వాహా.
దేవ్యవాచ స్వాహ.
దైత్యేశ్వరేణ ప్రేత బలవాన్ బలసమృతః బలాన్నైస్మామేవ తదస్కిందే కరోమ్యహం స్వాహా.
ఋషిర్వాచ స్వాహ.
యజగ్రస్తావధావతామసురధూపిడోదనः హుంకారేణైవ భస్మసాచకారామిగాజత స్వాహా.
బ్రహ్మాదైతి మదనానాం తాముకా భవిష్యదార్గేస్తేష్ణే విధానక్తి ప్రసిద్ధై స్వాహ.
భూతసన పూర్వాన్ కృత్వానాదమసుభైరవం ఉపాదాసు శివాయై సతదేవి నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాహ్యతాస్తుత సాంగాయై సరివారాయై సమానాయై సాయుధాయై సశక్త్యై షష్టాధ్యాయ దేవతాయై సుదాక్షి ధూమ్రాక్షి దేవ్యై ఇమాం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. ధూమ్రాక్షి మాతా కీ నమః పార్వతీపతయే. ఓం నమశ్చండికాయై ఓం క్లీం ఋషిరువాచ స్వాహా.
స్వాహా.
వజ్రహస్తే తుదరే మేషధాసాం వ్యవస్థిత సింహస్య వృషేంద్రశృంగే మహతి కాంజనేయ స్వాహా.
స్వాహా.
రమ్యగా తారవీకృతి స్వాహా.
స్వాహా.
ఖట్వాంగధరార్ధమాలా విభూషణ దీపచర్మ పరిధాన శుష్మాంసాద్భైర్ స్వాహా.
చత్వారణభేదన నమత్వారత్నైన మహతాపురముఖా స్వాహా.
సాధేనేనాభవద్దాహదైతి మహాసురాన్ సైన్యే తత్ర సురారీకాన్ అభక్షయ తతద్బలం స్వాహా.
ఆశ్రగ్రహాంగశుగ్రహే యోధఘట్టాసమన్వతాన్ సమాధానేకహస్తైర్ముఖే చక్షేపవారణాన్ స్వాహా.
తథైవ యోధం దుర్గే రథం సార్థనా సహ విక్షిప్య వక్రదర్శనైశ్చర్వైర్విధిభిర్మో స్వాహా.
ఏకంజగ్రహ కేశేషు గ్రీవాదామథ చాపరం పాదేనాక్రమ్య చైవాన్యమరసాన్యముబోధేత్ స్వాహా.
ఖట్వాంగదార్దాః జగ్మరశమసురాదత్తాగ్రాభేతాస్తథా స్వాహా.
శాంతంబరం సర్వం మసరాణాన్యపాదతం దృష్ట్వా చండోభద్రావతాంకాదేవతభేషణం స్వాహా.
శరవర్షైర్మహాభీమేర్భీమాక్షిందాం మహాసురः సాధయామస్య క్రైశ్చముండः క్షిప్తైः సహస్రశ స్వాహా.
కామచక్రాంజనేయ కామ విశ్వానానుతన్ముఖం నభర్యధర్కబింబాసభోనధరోధనం స్వాహా.
తతో చ సోదరసాదృశ భీమ భైరవనాదరే బాలీకరాలోత్వాన్ దుర్దర్శనశనాభ్యమా స్వాహా.
మత్థాగమారంభం దేవీ చంద్రధార గృహేత్వా చాస్యకేశనస్తేధాతరాభ్య స్వాహా.
అఖండర్ధామ్నా పుష్పాంజలివాక్యం తమప్రమాదే ధూమో సాధన్యా భేదరుషా స్వాహా.
స్వాహా.
శ్రేష్ఠస్యారేజగృహీతానందమేవత ప్రాహ ప్రతిభాషः సర్వసాధ్యేతజపికాం స్వాహా. ఋషిరువాచ స్వాహా. భవిష్యసి స్వాహా.
ఏడు ఎడిపోయాడు. హాయ్ అండి, చూస్తున్నారా? ఇది ఆంధ్ర బ్యాంకు కోటిలో కోటి దగ్గర ఉన్నటువంటి అమ్మవారు దుర్గామాత అండి, దుర్గాదేవి. నవరాత్రుల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారిని పెడతారు, కూర్చోబెడతారు. సింహవాహనం మీద సింహవాహనం మీద కూర్చున్నటువంటి అమ్మవారు అండి. గంభీరంగా కొట్టొచ్చినట్టు ఉన్నదండి అమ్మవారు. దర్శనం చేసుకోండి.
హలో అండి, మీ అందరి కోసం శ్యామలా దండకాన్ని నేను చదువుతున్నానండి. వినండి, శ్యామలా దండకాన్ని చదివి మీకు వినిపిస్తాను. ఈ అమ్మవారి దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని నేను చూ నా వీడియోలోనే చూపిస్తున్నాను. చూపిస్తూ నా గొంతుతోనే నేనే నా వాయిస్ తోటి శ్యామలా దండకాన్ని నేను చదువుతున్నాను. శ్రద్ధగా వినండి. ధ్యానం. మాణిక్య వీణాం ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాయేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. మాతా మరకత శ్యామ మాతంగి మదశాలిని కూర్యతా కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాశుకప్రియే. దండకం. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వపీఠాత్మికే సర్వనాదాత్మికే సర్వయోగాత్మికే సర్వశక్తాత్మికే సర్వసర్వాత్మికే జగన్మాతృకే పాయి మాం పాయి మాం పాయి మాం. తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః. కంచిలో కామాక్షి నీవే, మధురలో మీనాక్షి నీవే, దేవీ నవరాత్రుల సందర్భంగా కాచిగూడలో ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్ అండి. లోపల అమ్మవారు ఉంది. ఓకే, లోపల అమ్మవారు ఎలా ఉందో చూద్దాం. Let's go.
ఆయుష్మాతకు పంపించి అమ్మవారికి పెట్టారు. అందులో ఇంకెవరు వచ్చి ఈమె వచ్చింది, ఎవరు రైస్ ఆమె. ఆమె నేను ప్రసాదం తెచ్చుకున్నాను. ఆమె తీసుకొచ్చి నైవేద్యం ఇచ్చేసరికి ఆమె కూడా తెచ్చిందా. నేను అనుకో నైవేద్యం నైవేద్యం ఇచ్చి ఏ లగా కుద్ది కూడా సాక్షి కూడా కుద్ది పెట్టు పెట్టుకో
ఇది కాచి కాచిగూడ ఇది కుత్బిగూడ కాచిగూడనా? ఎవరు ఎవరిక్కడ హెడ్ మీరేనా?
మా అన్నయ్య.
నేనేనా?
అయితే ఆ కరెక్ట్ నైవేద్యం టైంకి హే అది పెట్టకని మేము ఇంట్లో ఐస్ ఏం చేయాలి? సరే అయినా పొద్దుట ఎవరు పొద్దుట
ఇప్పుడు పులిహోర వస్తుందంట, ఫోన్ చేస్తుంది. అదే బయట చూడంటే పోయినా.
कितना देर बेटा तेरा काम हुए तो मैं तेरे फिर
ఇది అంటే ఇది కాచిగూడ కదా? కాచిగూడనా?
కుద్ది కూడా కుద్ది కూడా కుద్ది కూడా
కుతిబిగూడ, కుత్బిగూడ.
కుత్బిగూడనా? కుత్బిగూడ కాచిగూడ. హాయ్ అండి, చూస్తున్నారా? Welcome back to my channel. ఈ కుత్బిగూడ కాచిగూడలో ఉన్నటువంటి అమ్మవారు అండి. ఇవాళ చివరి రోజు దుర్గామాత కదండి, ఈ రోజు చివరి రోజు.
అవును.
దుర్గాదేవి సార్.
ఇక్కడ ఎవరు ఉన్నారా? నా ఛానల్ నాది, మాట్లాడతారు ఎవరన్నా?
అవునా? నేను ఇక్కడ ఎవరైతే అంటే నేను వేరే
యూట్యూబ్ ఛానల్ చాలామంది ఉండాలి, చాలామంది ఉంటే కవర్ చేస్తా.
నమస్తే అండి, మేము జై అంబే భవానీ అసోసియేషన్, కుత్బిగూడ, కాచిగూడ. మేము ఎవ్రీ ఇయర్ అమ్మవారిని పెడతాము. ఇది నైన్టీన్త్ ఇయర్ మాది అమ్మవారి దుర్గా నవరాత్రి సెలబ్రేషన్స్ చేస్తున్నాము. డైలీ అవతారం బట్టి మేము అలంకారాన్ని చేంజ్ చేస్తాం. దానికి అలంకారానికి తగ్గట్టు దాని ప్రసాదం కూడా చేస్తాము. దాంతోపాటు కుంకుమార్చన, కాసుల పూజ, పుష్పార్చన, వన్ నాట్ ఎయిట్ నైవేద్యాలు, యాభై ఒక్క ప్లేట్ హారతి, అట్లా రోజుకొక పూజ చేస్తూ ఉంటాము. ఈరోజు అమ్మవారి అవతారం దుర్గాష్టమి, రేపు హవన్ ఉంటుంది. అలా అవతారంకి తగ్గట్టు రోజు రోజు పూజ చేసుకుంటూ ఉంటాము. ఇది నైన్టీన్త్ ఇయర్ మా అమ్మవారి సెలబ్రేషన్. అండ్ ఇక్కడ
ఓకే, అంటే డైలీ ఇది తొమ్మిదో రోజు కాబట్టి దుర్గామాత దుర్గామాత రూపం కదా ఈరోజు.
ఎయిత్ ఎయిత్ డే.
అవునండి.
ఓకే, సో ఇంకేమైనా మాట్లాడతారండి?
మీరందరూ విచ్చేసి మా అమ్మవారిని దర్శించుకోవాలి అని మా విజ్ఞప్తి. కుప్తిగూడలోని నైన్టీన్త్ ఇయర్ కాబట్టి రేపు మహిషాసురమర్దిని అవతారం ఉంటుంది.
అంటే అమ్మవారి నిమజ్జనం ఎప్పుడు?
అమ్మవారి నిమజ్జనం నాలుగో తారీఖు సాయంత్రము. రోజు ఇక్కడ కుంకుమార్చన చేసింది, బ్యాంగుల్ పూజ చేసింది. నాలుగో తారీఖు రోజు వచ్చిన వాళ్ళందరికీ పసుపొట్టు లెక్క అందరికి ఇస్తాం.
అచ్చా, ఈ అన్న వితరణ ఏమన్నా చేస్తారా డైలీ? ఏమన్నా
రోజు వెరైటీస్ ఆఫ్ అమ్మవారికి ఎక్కే నైవేద్యమే, అమ్మవారికి ఎక్కే నైవేద్యమే.
ప్రసాదాలు ప్రసాదాల కార్యక్రమాలు?
ఏడు నుంచి పన్నెండు గంటల వరకు నైవేద్యం ప్రసాదం పెడతాం.
మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? అమ్మవారికి పూజ చేయడానికి వచ్చారా?
మేము మహారాష్ట్ర మహారాష్ట్ర చంద్రపూర్.
మహారాష్ట్ర
మహారాష్ట్ర చంద్రపూర్. आप तो आप लोग తెలుగు नहीं है, హిందీ వాలా?
మా అల్లుడు బిడ్డ ఇక్కడ అల్లుడు బిడ్డ ఇక్కడ జాబ్ చేస్తారు.
తెలుగేనా?
ఆ, అంటే మేము మరాఠీ, కానీ ఇక్కడ అల్లుడు బిడ్డ జాబ్ ఇక్కడనే మా ఇల్లు ముంగటనే ఉంది, దగ్గర ఉంది.
అచ్చా, ఓకే ఓకే. అంటే అమ్మవారికి దర్శనం కోసం వచ్చారా?
రెగ్యులర్
ఇక్కడ దగ్గర ముంగటనే ఉంటాం మేము.
అచ్చా,
అల్లుని బిడ్డకాయ వచ్చిన అయితే దర్శనం తీసుకున్నాం.
మరి ఏం తెచ్చారు అమ్మవారికి ప్రసాదాలు? ఏం తెచ్చారు? క్యాలా?
ఆనాడు పోసుకున్నాం ఓడిబియ్యాలు.
బియ్యం పోయనీకి వచ్చింది, వడి బియ్యం చేసి చెప్పు, వడి బియ్యం పోయనీకి వచ్చినామా?
ఆనాడే ఫస్ట్ రోజు వాళ్ళకి తెలుసు, ఫస్ట్ రోజే పోసుకున్నాం, ఓడిబియ్యం పోసుకున్నాము.
ఏ మాట్లాడాలండి ఏదన్నా, మీరు మాట్లాడండి.
మేము ఆదిలాబాద్ నుంచి వచ్చినాం. ఇక్కడ చెల్లె ఉంటుంది, వచ్చినాం దర్శనం కోసం వచ్చినాం.
అంటే ఇక్కడే ఉంటారా? హైదరాబాద్లోనే ఉంటారా?
హైదరాబాద్లో చెల్లె
అచ్చా,
దర్శనం కోసం వచ్చినాం.
అమ్మవారికి డెకరేషన్ కూడా బాగా చేశారండి.
ఆ అలంకరణ రోజు బాగా చేస్తాము.
లాస్ట్ దుర్గామాత గాడి అన్ని బంగారం వస్తువులు అన్ని బాగా పెట్టారు అమ్మవారికి. అమ్మవారి బ్లెస్సింగ్ మీకు, అమ్మవారి బ్లెస్సింగ్ ఎల్లవేళ ఉండాలని నా ఛానల్ తరపు నుంచి నేను కోరుకుంటున్నానండి.
మన ఛానల్ ఒకటే స్పెషల్ బాగా.
ఓకేనా?
Thank you. బోల్ జగదంబే మాత కి బోల్ జగదంబే మాత కి జై
ఒక్కసారి తకి జై గట్టి గట్టిగా చెప్పండి. జై కాళీ మాతాకి జై, దుర్గా మాతాకి.
జై జై.
గట్టిగా చెప్పండి.
బోల్ జగదంబే మాత కి
జై
जोर से बोलो, प्यार से बोलो,
జై మాతా दी, జై మాతా दी,
మాతాజీ, జై
मिलकर बोलो,
జై మాతా दी,
మాతాజీ, జై
खोल के बोलो,
జై మాతా दी,
మాతాజీ, జై
जय माता दी।
జై మాతా दी.
మాతాజీ.
శ్రీధర్ నాముత్పన్న, సంగీత నాముత్పన్న, కౌశిక్ నాముత్పన్న, శీర్షికా నాముత్పన్న, లక్ష్మీబాయి నాముత్పన్న, నాగేంద్ర कौन सा गोत्र है? वही बोलो, नागेंद्र गोत्रोत्पन्नाः, रमणा नामुत्पन्नाः, अन्नपूर्णा नामुत्पन्ना, किरण नामुत्पन्नाः, है नरेश नामुत्पन्ना, कमला वान्विका सा कुटुंब सा परिवार नामुत्पन्नाः, नंदी है नंदी गोत्रोत्पन्नाः, शिवा नामुत्पन्ना, मात पार्वती ना, अच्छा शिव परिवार, पार्वती नामुत्पन्नाः, माधव नामुत्पन्नाः, पवन नामुत्पन्ना, देवी नामुत्पन्ना, सा कुटुंब सा परिवार नामुत्पन्नस्याः मम सा परिवार सा कुटुंबस्य गणपति रिद्धि सिद्धि शुभ लाभ महालक्ष्मी महासरस्वती पूजनं करिष्ये। विद्यावंतं यशोवंतं दिशोवंतं जनं गुरु रूपं देहि जयं देहि दिशो देहि धीमहि। दुख दुख अशांति कष्ट पीड़ा विघ्न बाधा कलेश आदि निवारण हेतु पूजनं करिष्ये। ओम विष्णुवे नमः। ओम विष्णुवे नमः। ओम विष्णुवे नमः। शिव संकल्पमस्तु। माता का ध्यान करेंगे। सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। ओम जयंती मंगला काली भद्रकाली कृपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोस्तुते।
హాయ్ అండి, చూస్తున్నారా? ఇది బొగ్గులకుంటలో ఉన్నటువంటి అమ్మవారు అండి. ఇది దేవీ నవరాత్రుల సందర్భంగా
कात्यायनी च विद्महे कन्याकुमारी च धीमहि तन्नो दुर्गा प्रचोदयात्। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। ओम गिरिनंदिनि नंदित मेदिनि विश्वविनोदिनि नंदनुते गिरिवरविंद शिरोनि निवासिनि विष्णु विलासिनि जिष्णुनुते भगवति हेशितकंठ कुटुंबिनि घोर कुटुंबिनि घोर कृते जय जय हे महिषासुर मर्दनि रम्बक पर शैलसुते मारंबक परदनि शैलसुते। बोल भवानी माता की जय। गौरम्मा के पास, शक्तिपीठ के पास, माता के पास थोड़ा छोड़ेंगे। बोल भवानी माता की जय। कुमकुम अर्चना करेंगे। कुमकुम अर्चना पहले करेंगे, कुमकुम अर्चना के बाद कर लेना। तो अभी डेली नवग्रहों का पहले करते हैं अपन, करो पहले कर लो। वो उतना छोटा चीजों को ध्यान दे, ध्यान कर रहे नहीं कर रहे, वो इम्पोर्टेंट है, वो मत करो। हाँ, ये गलत है, उसमें ऐसी रहता है। ध्यान माता के बाद होता, लेकिन नवग्रह का वो एक है, वो एक देख लेना अपन कभी भी, बराबर ना। जय माता दी। ब्रह्मा मुरारी त्रिपुरांधकारी मानव शशि हो भूम भुजसा पुरुष शुक्र शनि राहु केतुवा सर्वे ग्रहा शांति करा भवन्तु। ओम सूर्याय मंगलाय बुधाय गुरुवाय शुक्राय शनि शनिश्चराय नमः स्वाहा। ओम राहुवाय नमः स्वाहा। ओम केतुवाय नमः स्वाहा। बोल नवग्रह देवता की जय। थोड़ा थोड़ा सब में छोड़ दो।
శోభాయ నమః, సర్వర్ణాయ నమః, హరిప్రియాయ నమః, మహాసిద్ధియాయ నమః, స్వధాయ నమః, స్వాహాయ నమః, ఓం ఉద్భుతాయ నమః, చాముండాయ నమః, బగ్లాముఖియాయ నమః, వారాహి నమః, కామాఖ్య నమః, త్రిపురసుందర్యాయ నమః, మహాగౌర్యాయ నమః, మహాలక్ష్మ్యాయ నమః, మహాకాత్యాయనాయ నమః స్వాహ. ఓం మహాసరస్వత్యాయ నమః.